నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. వార్త. తుని మండలం జగన్నాధగిరి ఏపీ రెసిడెన్షియల్ గురుకుల పాఠశాలలో మెగా పేరెంట్స్ టీచర్స్ ఆత్మీయ సమావేశం
ప్రిన్సిపాల్ హేమలత
అధ్యక్షతన జరిగిన సమావేశంలో చైర్మన్ గంగు నాయుడుతో పాటు పలువురు వక్తలు పాల్గొన్నారు.
జగన్నాథగిరి స్కూల్లో జరిగిన ఈ కార్యక్రమంలో Padala charitable trust C E O Padala Suryaprasad, Nemani Annapurna, Bandaru Lakshmanarao, Ravikumar తదితరులు పాల్గొన్నారు.
చూసారా, పిల్లకి తక్కువ మార్కులు వస్తే మీరు చేయాల్సింది తిట్టడం కాదు. ఏమ్మా ఇలా ఈ క్లాస్లో పెర్ఫార్మెన్స్ హైయెస్ట్ ఇలా ఉంది, నువ్వెందుకు చదవలేకపోతున్నావు, నీకేమిటి అర్థం కావట్లేదు, టీచర్లు చెప్పట్లేదా, చెప్పింది నీకు అర్థం కావట్లేదు. మీరు పాజిటివ్గా వాళ్ళని మోటివేట్ చేయాలి. టెన్త్ క్లాస్కి వచ్చిన తర్వాత అక్షరాలు నేర్పుకోవడం, చదివించుకోవడం అంటే మాకు బోలెడంత టైం వేస్ట్, చేయలేని పని అవుతుంది. సో ఆ హోలిస్టిక్ కార్డ్స్ చూసుకోవడం, తర్వాత ఇప్పుడు మొక్కల కార్యక్రమం ఒకటి ఉంది. ఆ మొక్కలు మీ పిల్లలు ఇస్తారు, అవి తీసుకెళ్ళి మీ ఇంటి దగ్గర మీ పిల్ల గుర్తుగా నాటుకోవడం ఇవాటి మెయిన్ ఉద్దేశం. తర్వాత తల్లికి వందనం. తల్లికి వందనాలు ఎంతమందికి వచ్చాయో, ఎంత అమౌంట్స్ వచ్చిందో నేను కాలం పెట్టించానో ఆ కాలం నింపండి. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మీ అటెండెన్స్ యాప్లో మీ పేరు ఈరోజు రిజిస్టర్ అవ్వాలి. ఇది Guinness Book of World Records దాకా వెళ్ళే వెళ్ళేటువంటి వేదిక కనుక మీరు ప్రతి ఒక్కరు తప్పనిసరిగా చేసి ఉంటే సంతకాలు ఓకే, చేయకపోతే సంతకాలు చేసి యాప్లో రిజిస్టర్ చేసుకోండి. ఈ తల్లికి వందనం అనేటువంటిది మంచి కాన్సెప్ట్. అమ్మఒడి అవనివ్వండి, తల్లి తల్లికే ఎందుకు వందనం, తండ్రి అక్కర్లేదా? తండ్రి అక్కర్లేదా? ఇద్దరు కావాలి. తల్లి అంటే అమ్మ అన్న ఒక కవి అంటాడు, అమ్మ అన్న చిన్ని పదములోన కలదు హాయి అనచో వినచో. ఆ చిన్ని పదానికి ఘనశ్రీ భాష్యములు సాటిరావు అంటాడు. అంటే ఏంటి, అమ్మ అని పిలిస్తేనే ఆర్ద్రత అనమాట. ఏ పొయ్యి మీద తగలబడుతున్నా పరిగె పడేసి పరిగెడుతుంది. సో ఆ చిన్న అమ్మ అనేటువంటి పదానికి ఎలాంటి ఘనశ్రీ భాష్యాలు అంటే శంకరాచార్య, వ్యాస ఇలాంటి వాళ్ళు రాసినటువంటి శ్రీ భాష్యాలన్నీ కూడా దాని ముందు దిగదుడిపోయాయి. అలాంటిది అమ్మ అన్న. అమ్మ అన్న చిన్ని పదములోన హాయి అనచో వినచో, చెమ్మల్ చిమ్మడి చిన్ని మాటకు అంటే మనకి ఆ అమ్మ అన్న పదం వినగానే కళ్ళు చెమ్మగిస్తాయిట. అలాంటి చిన్ని మాటకి ఘనశ్రీ భాష్యములు సాటిరావు. అలాంటి అమ్మకి వందనం చేయటం అనేటువంటిది మన సంస్కారం. తల్లికి తండ్రికి ఇద్దరికి కూడా చేయాలి. తండ్రి ఏం తక్కువ తిన్నాడా? తండ్రి కూడా ఏం తక్కువ తినలేదు. తండ్రి ఇరవై నాలుగు గంటలు మన గురించి ఆరాట పడతాడు, కావాల్సినవన్నీ సమకూరుస్తాడు, తెచ్చి పెడతాడు. భారవి అనే ఒక కవి ఉన్నాడు. ఈ భారవి అన్నవాడు పసితనంలోనే వాడికి పెళ్ళైపోయింది. మంచి పండితుడు, తండ్రి ఆస్థానం రాజాస్థానంలో విద్వాంసుడు. ఆయన కొడుకు ఈ భారవి. ఊరు ఊళ్ళు పొగుడుతూ ఉంటాయి, గంటపెండరాలేసి తిప్పుతూ ఉంటారు. వాళ్ళ నాన్నని పిలిచి మీ మీ అబ్బాయి చాలా బాగా చదువుకున్నాడు, చాలా పండితుడే అంటే ఆ వాడి మొహం లేదు.
వాడికి చిరాకు వస్తుంది. అమ్మ ఎవరి ఎవరు నాన్నకి దగ్గరికి వచ్చి నన్ను పొగుడుతున్నా, నాన్న ఆయన పండిత పాండిత్యానికి ఎక్కడ లోపం వస్తుందో అని ఒక్కొక్కటి వాడి మొహంలో వాడి మొహంలో అంటున్నాడు, నాకు చిరాకు వస్తుంది. ఒకరోజు అలాగే వాడికి సన్మానం అయింది రాజాస్థానం రాజా భారవికి రాజాస్థానంలో. అయిన తర్వాత ఇంటికి వచ్చి ఇంకా వీడికి పట్టలేని కోపం వస్తుంది. ఆ సభలో కూడా ఈయన అదే మాట చెప్పాడు, వాడి మొహం వాడికే వస్తుంది. సో నేను ఇంకా భరించలేనమ్మా అంటే పైకి ఎక్కి అటకలు ఉంటాయి కదా పాత ఇళ్లలో, దూలాలు దూలాల పైన ఒకటి నాన్న వస్తే నెత్తి మీద రాయేయాలని పైన ఎక్కి కూర్చున్నాడు. కూర్చున్న వాళ్ళ అమ్మ సడన్ గా అక్కడే కింద వచ్చి, ఎందుకండి వాడిని అందరూ సన్మానం చేస్తుంటే మీరు ఎక్కడ పడితే అక్కడ వాడి మొహంలే వాడి మొహంలే. రోజు పిచ్చిదానా, నీకన్నా నాకు చాలా ఆనందం, అసలు ఒక్కొక్కళ్ళు పొగుడుతూ ఉంటే నేను మామూలుగా ఉండట్లేదు, భూమి మీద నిలవలేకపోతున్నాను. కానీ మన పిల్లవాడిని మనం పొగుడుకోకూడదు, వాడికి ఆయు క్షీణం, అందువల్ల నేను ఎవరు పొగుడుతుంటే వాళ్ళ దగ్గర వాడి మొహంలే అంటున్నాను. అప్పుడు ఆ భారవి కిందకి దిగి కాళ్ళ మీద పడి ఏడ్చి దండం పెట్టి, నాన్న నిన్ను నేను తప్పుగా అర్థం చేసుకున్నాను, నన్ను పని చేయంటే నీ మొహం పని చేసేదని చెప్పు, కాదు నన్ను పని చేయంటే పోయి అత్తగారి ఇంట్లో ఓ సంవత్సరం కాలం ఉండి రప్పు అని అంటే అభిమానం. సో ఈ ఇలా చెప్పుకుంటూ వెళ్తే నేను సాయంత్రం దాకా మాట్లాడతాను, మీ అందరికీ తెలిసిందే. నెక్స్ట్ ఈ సభని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా మన బండారు లక్ష్మణ స్వామి గారిని.
ఆడపిల్ల చదువు ఇంటికి ఇంటికి ఒకటేనా కదా, ఇంటికి కాదు మొత్తం ప్రపంచానికే వెలుగు, మన ఇంటికి పరిమితం కాదు. సో అందువల్ల ఇటువంటి స్కూల్స్లో గవర్నమెంట్ వాళ్ళు చాలా ఖర్చు పెడుతున్నారు. సో మాలాంటి సంస్థలు కొన్ని వందలు ఉన్నాయి. సో కాబట్టి ఇప్పుడు చాలా మంది పేరెంట్స్తో మాట్లాడా, మీకు చిన్నప్పుడు వాళ్ళ వాళ్ళ వయసులో ఇలాంటి సంస్థలు స్కూల్స్ ఉండి సాయం చేస్తే మీరు ఎక్కడ ఉండేవారు? ఇప్పుడు మీరు ఇక్కడ ఉంటారా? గవర్నమెంట్ ఆఫీసులో దర్జాగా ఉండేవారు, అవునా? కార్లు తిరిగేవారు. మీకు అవకాశాలు లేవు, కానీ వాళ్ళకి అవకాశాలు ఉన్నాయి. అందువల్ల ఎటువంటి వంకలు చెప్పకుండా పిల్లలు వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తే మాలాంటి సంస్థలు వాళ్ళు సాయం చేసే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల ఏంటంటే ఇక్కడ ఈ క్యాంపస్లో ఎంత సెలవుల్లో ఇంటికి వెంటనే పిల్లల్ని పంపించేయాలి, మళ్ళీ అక్కడ ఉంచుకోవడం ప్రయత్నం చేయవద్దు. అది కూడా నాకు చెప్పాను మీకు. ఎందువల్ల ఇక్కడ చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి, గవర్నమెంట్ వాళ్ళ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, మాలాంటి ప్రోగ్రామ్స్ ఉన్నాయి. సో మన ప్రయత్నం ఏంటంటే పెద్ద అయిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళు మీ సహాయం మా సహాయం లేకుండా వాళ్ళంతటి వాళ్ళే బతకాలి. పేరెంట్స్గా మీ ప్రయత్నము వాళ్ళ ప్రయత్నం మా ప్రయత్నం ఏంటంటే వాళ్ళు ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా కనీసం డిగ్రీ వరకు చదువుకోవాలి. చదివిస్తాం, మాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో మీ ఇంట్లో పరిస్థితి ఎలా ఉన్నా సరే ఎన్ని వేలైనా లక్షలైనా ఫీజులు మేమే కట్టి చదివిస్తాము. ఎప్పుడు వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారు.
మీరు కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తారు. సో మీ ఇంట్లో ఉన్న పేదరికం పిల్లలకి చదువుకి ఊరలకి అడ్డు కాకూడదని మా ప్రయత్నం. కాబట్టి మీరు కూడా వాళ్ళకి అదే పదే పదిగా విషయాన్ని మీరు చెప్పాలి. మీకు రాని అవకాశాలు వాళ్ళకు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఉపయోగించుకోవాలి, వాళ్ళు ఒక స్థాయికి వెళ్ళాలి. రేపొద్దున వాళ్ళ వల్ల ఇంకో పది మంది జీవితాలు బాగుపడాలి. ఇప్పుడు మేము చెప్పేది ఒకటే, మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రేపొద్దున.
అయితే నేను అనుకోలేదు. అదంతా మా స్టాఫ్ మెంబర్స్, మా టీచింగ్ స్టాఫ్, అలాగే మా ప్రిన్సిపల్ మేడం వాళ్ళ సపోర్ట్ వల్ల నాకు ఇలా వచ్చింది. అలాగే మా పేరెంట్స్ సపోర్ట్ కూడా. Thank you.
నాకు త్రిబుల్ IT వచ్చినందుకు చాలా సంతోషపడుతున్నాను. నాకు త్రిబుల్ IT రావడానికి కారణం మా టీచర్సే. ఫిఫ్త్లో వచ్చినప్పుడు చాలా ఏడ్చేసేదాన్ని, నేను ఉండను, సిక్స్త్లో వెళ్ళిపోతాను, ఇప్పుడే టీసీ ఇస్తే ఇప్పుడే వెళ్ళిపోతాను అనేదాన్ని. బట్ నన్ను మా ఫిఫ్త్లో మేడం ఉండేవారు, ఆ మేడం బాగా చూసుకునేవారు. అలా ఇప్పుడు టెన్త్ దాకా వచ్చి ఇలా స్కూల్ సెకండ్ వచ్చాను. నేను మా టీచర్స్ అందరికీ thanks చెప్పుకుంటున్నాను. Thank you.
Fifth నుంచి నేను నైన్త్ వరకు అంటే సైలెంట్గా ఉండేదన్నమాట, ఏం మాట్లాడేదాన్ని కాదు. టెన్త్లో ఆశా మేడం నన్ను తుని అక్కడ ఆశా గ్రౌండ్ తీసుకెళ్ళారు. అప్పటి అదే ఫస్ట్ టైం నేను శకుముఖికి వెళ్ళడం. అయితే అక్కడ సెలెక్ట్ అయ్యాను. మండల్ లెవెల్కి వెళ్ళి సెలెక్ట్ అయ్యాను, డిస్ట్రిక్ట్ లెవెల్కి వెళ్ళి స్టేట్ లెవెల్కి సెలెక్ట్ అయ్యాను. ఇంకా అ- అప్పటితో స్టార్ట్ అయింది ఇక్కడ నేను. అలా టెన్త్ అయిపోయింది. అలాగే నా ఫిఫ్త్ నుంచి నా టెన్త్ వరకు నాకు సపోర్ట్ చేసిన నా టీచర్స్కి, నా పేరెంట్స్కి thank you, thank you one and all.
నేను ఇక్కడ ఫిఫ్త్ నుంచి టెన్త్ వరకు చదివి ఇప్పుడు ఇన్ని మార్క్స్ తెచ్చుకున్నానంటే టీచర్స్, మా పేరెంట్స్ వల్ల మాత్రమే. కాబట్టి నేను వాళ్ళకి thanks చెప్పాలనుకుంటున్నాను. అలాగే నాకు దేవుడి దయ వల్ల ట్రిపుల్ IT కూడా వచ్చింది. నాకు ఇంకా మార్క్స్ పెరగాలి, కాకపోతే అక్కడ కరెక్షన్ సరిగ్గా చేయకపోవడం వల్ల నాకు మార్క్స్ రాలేదు. Thank you.
అందరికీ శుభ మధ్యాహ్నం. నా పేరు పుష్పశ్రీ దుర్గా. ఇక్కడికి స్టార్టింగ్ వచ్చేటప్పుడు అయితే మా పేరెంట్స్ వద్దనే అన్నారు. నేను మా అమ్మ మొండితనం పట్టుదల మీద ఇక్కడ జాయిన్ అయిపోయాను. నేనైతే అసలు మా ఫాదర్కి అయితే ఇష్టం లేదు జాయిన్ అవ్వడం, కానీ ఇక్కడ జాయిన్ అయ్యాను. ఆ, అసలు ఇప్పుడు కూడా ఏడ్చింది అనేది లేదు. నేను టెన్త్కి వచ్చిన తర్వాత హెల్త్ ఇష్యూ వలన ఇంటి దగ్గర ఉండిపోయాను. తర్వాత ఆ, ఇక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ప్రతి ఒక్క టీచర్ కూడా ఇంటి దగ్గర నుంచే ఫుడ్ గట్రా తెచ్చిపెట్టేవారు నాకు. మా అమ్మ కూడా పబ్లిక్ ఎగ్జామ్ రాసేటప్పుడు ఇక్కడే ఉం- ఉండిపోయింది నాతో పాటు హాస్టల్లో. అందుకు పర్మిషన్ ఇచ్చిన first principal madam, thank you ma'am. And ఈ రోజు నేను ఈ పొజిషన్లో ఇక్కడ స్టేజ్ మీద నుంచున్నానంటే ఫస్ట్ మా అమ్మ, తర్వాత టీచర్స్ యొక్క వాళ్ళ ఓపిక. Thank you అమ్మ, లేదా మా అమ్మాయి ఫస్ట్. Thank you.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ ఇరవై ఆరవ తేదీ నుంచి జులై ఇరవై ఆరవ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జులై ఐదవ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జులై ఆరవ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జులై పదవ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జులై పదమూడవ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరి దేవిగా అలంకరణ. ఇరవైవ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన.
ఇరవై మూడవ తేదీ బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు ఘట్టాభిషేకం, ఆవాహన. ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.